అన్న మన పేదవాళ్ళు ఉంటారు కదా, పల్లెటూర్లు ఉన్న వాళ్ళు, వాళ్ళ కోసం తక్కువ ధరలు ఏమైనా చీరలు ఏమైనా ఉంటే చూపించండి అందులో కూడా.
అన్నీ ఉన్నాయన్న మా దగ్గర. తక్కువ ధరలో చీరలు కావాలి మీకు పేదవాళ్ళకి, ఒక్కసారి నా ముందుకు రండి అన్న. తక్కువ ధరలో మీకు చీరలు చీరలు కావాలంటే మన దగ్గర అలాగే ఫార్టీ ఫైవ్ రూపీస్ని స్టార్టింగ్ రేట్ కదా. ఇది వచ్చేసి మన దగ్గర ఈ సారీస్ వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ని ప్రింటెడ్ సారీ స్టార్టింగ్ రేట్.
అన్న మార్కెట్లో అందరూ ఇదే రేట్ అంటారు, కానీ నిజంగా ఈ రేటుకి పంపారన్న ఇవన్నీ.
నైన్ అన్నా నిజం చెప్పనా అన్న, మీ మార్కెట్లో ఎంత ఫ్రాడ్ అవుతూ ఉంటుంది ఇంకేం చెప్పాలి మీకు. ఒక ఐటమ్ చూపిస్తారు, ఇంకో ఐటమ్ పెడతారు. మేము ఏంటంటే అజ్మేరా ఫ్యాషన్ నైన్టీ నైన్ రూపీస్కే మీకు మేము సారీస్ ఇస్తున్నాం. Ninety nine rupees starting rate. Blouse పీస్తో పాటు మీకు కావాలంటే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. నైన్టీ నైన్కి మీకు బ్లౌజ్ పీస్ రాదు. బ్లౌజ్ పీస్ మీకు కావాలంటే సారీతో పాటు అది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి మీకు బ్లౌజ్ పీస్తో పాటు వస్తుంది.
అన్న కొన్ని వీడియోస్ ఉంటాయి అన్న ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో, ఇది పది రూపాయలు ఇది ముప్పై రూపాయలు అని చూపిస్తూ ఉంటారు. అక్కడ పోయినంత వాళ్ళు ఇదంతా కాదు, ఇదంతా మార్కెటింగ్ కోసం చేసి మీరు కూడా అలానే చెప్తారా అన్న? మీరు కూడా
బాగా చెప్పావన్నా, బాగా అడిగావు నువ్వు క్వశ్చన్. పది రూపాయలకి ఇరవై రూపాయలకి అనేది సారీ అనేది రాదు. లాజిక్ యూస్ చేయండి. ఖర్చీఫ్ కూడా రాదనమాట ఈ రోజుల్లో. మా ఫ్యాక్టరీ నుంచి అక్కడ తయారైన తర్వాత ఇక్కడికి వచ్చేసి వీళ్ళందరూ ఇలా పెడతారు, పార్సల్స్ అనేవి పెట్టేసి ఇక్కడ ప్యాకింగ్ అవుతాయి. ఇప్పుడు ఈ బండలు చూసారు మీరు, గోడౌన్ ఈ ఫ్యాక్టరీ నుంచి మాది మాల్ వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ సాడీ టు సాడీ పర్టికులర్ గానే ఇక్కడ ప్యాక్ అవుతుంది. దీని మీద ఇలాంటి బార్ కోడ్స్ కూడా ఇక్కడే పెడతారు. ప్యాకింగ్ కోసం మీరు ఇంక చూసుకోనక్కర్లేదు. ప్రతి ప్యాకింగ్ ఉన్నాయి, మా చైన్ బ్యాగ్ ప్యాకింగ్ ఉన్నాయి, కవర్ ప్యాకింగ్ ఉన్నాయి, బాక్స్ ప్యాకింగ్ ఉన్నాయి, అన్ని ఇంకా ఆర్టికల్స్ ఇంకా మీరు ఇంకా చూసుకోక్కర్లేదు. మా అజ్మేరా ఫ్యాషన్ తో కలిసి ఒక్క పాతిక వేలు మీరు ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సీజన్ టైం ఎలాగో వచ్చేసిందండి. ఎందుకంటే మన వెడ్డింగ్ సీజన్ ఉంది, ముందుకు మన సంక్రాంతి ఉంది కాబట్టి ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు. ఇలాంటి చైన్ బ్యాగ్ ప్యాకింగ్ వస్తాయి. ఇలాంటి ఇలాంటి ఆర్టికల్స్ ఏంటంటే మన దగ్గర one fifty, two hundred, two fifty నుంచి స్టార్టింగ్ అయిపోతాయి అనమాట. మీ ఏరియాలోని మా ఫ్రాంచైజీ వెళ్ళి ఉంటుంది అజ్మేరా ట్రెండ్స్ పేరు మీద, దానికి వెళ్ళండి, ఒకసారి మా మటీరియల్ చూడండి, మా కాస్ట్ చూడండి. అజ్మేరా ఫ్యాషన్ అనేది అజ్మేరా ట్రెండ్స్ రెండు అనేది ఒకటే అనమాట. మీరు అక్కడికి వెళ్ళి మా క్వాలిటీ చూడండి, అక్కడ నచ్చిన తర్వాత స్ట్రైట్ గా మా దగ్గరకు వచ్చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మీ తెలంగాణలో ఉన్న స్ట్రైట్ గా మా దగ్గరకు వచ్చి ఒకసారి ట్రై చేయండి, తీసుకోండి. ఒక్క యాభై వేలు ఖర్చు పెట్టుకొని ఇవన్నీ కలెక్షన్ పట్టుకెళ్లారంటే మీరు ఇంట్లో కూర్చొని అయినా మీరు ఈజీగా బిజినెస్ చేయొచ్చు. ఇవన్నీ ఆర్టికల్స్ మీకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లో కూడా ఉంటాయి మా దగ్గర. పట్టుకెళ్ళి ఏమీ కాకపోయినా వెయ్యి రూపాయలు పన్నెండు వందల వరకు ఈజీగా నమ్ముకో, ఐదు వందల వస్తువు తీసుకెళ్ళి మీరు వెయ్యి రూపాయలకైనా మీరు అమ్ముకోవచ్చు అనమాట. అంత క్వాలిటీ మేము ప్రొవైడ్ చేస్తాం మీకు. ఎన్ని పీస్
అన్న పార్సల్ బుక్ చేసుకున్నా కూడా క్యాటలాగ్ వస్తుంది అందులో.
అన్ని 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 వస్తాయి అన్న, ప్రతి బంచ్లో మీకు వస్తాయి. చూడవచ్చు, ఇందులో ఎన్ని పీసులు three four five six eight pieces ఉన్నాయి. ఎయిట్ పీసెస్ ఉంటే ఎయిట్ పీసెస్ మొత్తం తీసుకోవాలి. మా దగ్గరకు వచ్చే సింగిల్ పీస్ అనేది అవైలబుల్ లేదు, సెట్ టు సెట్టే తీసుకోవాలి. ఇది ఒకటి మీరు ధ్యానంలో పెట్టుకోండి. మా అజ్మేరా ఫ్యాషన్ అనేది వన్ స్టాప్ డెస్టినేషన్. ఇక్కడ మీకు అన్ని దొరుకుతాయి అనమాట. Men's wear, kids wear, saris, pattu sari, silk sari, embroidery sari మొత్తం అన్ని అనమాట. బ్యాక్ ప్యాకింగ్ కోసం మాట్లాడితే బ్యాక్ ప్యాకింగ్ వచ్చేసి ఇలా బ్యాక్ ప్యాకింగ్ వస్తాయి. ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ సారీస్ అంటారు చూడండి, ఇవేనమాట. వర్క్ వర్క్ మీ బ్లౌజ్ వస్తుంది, సారీ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది బాక్స్ ప్యాకింగ్ లో ఉంటాయి చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి ఎంత బాగుంది.
నన్ను అజ్మీరా ఫ్యాషన్లో చాలా వెరైటీ చూపిస్తుంటావు, చీరలైనా లెహంగాలైనా గౌన్ కుర్తి ఇవన్నీ సొంతంగా తయారు చేస్తారా అన్న?
మేము సొంతంగా మా ఫ్యాక్టరీ నుంచి తయారు చేసిస్తాం అన్నమాట. అందుకే ఈ రేట్స్లో మీకు మేము ప్రొవైడ్ చేయగలం. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సారీ అన్న నిజంగా నేను చెప్తున్నాను, మార్కెట్కి మీరు వెళ్ళారంటే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ దొరికే సారీ మా దగ్గరకు వచ్చేసి only and only five hundred అనమాట. చూడొచ్చు గోడౌన్లో ఇలాగ అన్న కౌంట్ చేస్తూ ఉంటాడు. ఇవన్నీ పార్సల్ ఇప్పుడు ప్యాకింగ్ అవుతాయి చూడండి, కౌంటింగ్ కూడా చేస్తున్నాడు అన్న. అందుకే చెప్తూ ఉంటాం ప్రతి సెట్లోని మీకేం మిస్టేక్ రాదు. ఇందులో మీకు ఫైవ్ పీసెస్ ఉంటాయి, ఫైవ్ పీస్ మొత్తం ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీకు డీటెయిల్స్ కూడా ఇస్తారు చూడండి. లెహంగాస్ కోసం మాట్లాడితే మన దగ్గరకు వచ్చేసి సిక్స్ ఎయిటీ రూపీస్ నుంచి లెహంగాస్ మేము స్టార్ట్ చేస్తాం అనమాట. బ్రైడల్కి వచ్చేస్తే only and only twelve hundred rupees, అంటే సిక్స్ ఆరు వందల ఎనభై రూపాయలకి మీకు సైడల్ లెహంగా దొరుకుతుంది. పన్నెండు వందలకి మొత్తం బ్రైడల్ లెహంగా, బ్రైడల్ సెట్ మొత్తం మీకు దొరుకుతుంది అనమాట. హాయ్ హలో నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ప్రతిసారి నేను మీకు ఇంట్రడక్షన్ ఇస్తూ ఉంటానండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే మన గోడౌన్ నుంచి నేను వీడియో తీసుకొచ్చాను. చాలా రోజులైంది గోడౌన్ నుంచి వీడియో నేను తీసుకురాలేదు. అందుకే ఈ వీడియోలో నేను మీకు మొత్తం గోడౌన్ మొత్తం టూర్ చేయిస్తాను. మన దగ్గర ఏ సారీస్ ఉన్నాయి, సూట్స్ ఉన్నాయి, కుర్తీస్ ఉన్నాయి, లెహంగాస్ ఉన్నాయి, మొత్తం అన్ని మీకు ఇంక చూపించేస్తాను. బాక్స్ ప్యాకింగ్ సారీస్ చాలా ఉంటాయండి. లాస్ట్ వరకు ఈ వీడియోని చూస్తూ ఉండండి, చాలా బాగుంటది అనమాట. పదండి అయితే వీడియోని స్టార్ట్ చేద్దాం.
చాలు.
గోడౌన్ అంటూ ఉంటాను కదండి ప్రతి రీల్లోని వీడియోలోని. గోడౌన్ అంటే ఇంకేం లేదండి, మా ఫ్యాక్టరీ నుంచి అక్కడ తయారైన తర్వాత ఇక్కడికి వచ్చేసి వీళ్ళందరూ ఇలా పెడతారు, పార్సల్స్ అనేవి పెట్టేసి ఇక్కడ ప్యాకింగ్ అవుతాయి. ఇప్పుడు ఈ బండలు చూసారు మీరు, గోడౌన్ ఈ ఫ్యాక్టరీ నుంచి మాది మాల్ వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ సాడీ టు సాడీ పర్టికులర్గానే ఇక్కడ ప్యాక్ అవుతుంది. దీని మీద ఇలాంటి బార్కోడ్స్ కూడా ఇక్కడే పెడతారు. ఈ ఏరియాలోనే ఈ గోడౌన్లోనే ఇలాంటి బార్కోడ్స్ కూడా పెడతారు. ఈ బార్కోడ్ స్కాన్ అయ్యి మీ దాకా వెళ్తుంది. ఎన్ని పీసులు ఉంటాయి, ఏ కలరు, ఏ డిజైన్, ఇవి అన్ని మొత్తం సెట్ మొత్తం అవన్నీ ఇక్కడే తయారు చేస్తారు. ఇలాంటి క్యాటలాగ్స్ కూడా ఇక్కడే పెడతారు అనమాట. కాబట్టి ఇలాంటి మన గోడౌన్లోని వీడియో ఎందుకు తీసుకొచ్చానంటే మొత్తం అన్ని మా కలెక్షన్ కూడా మీరు చూసుకోవచ్చు. చాలా కానీ కలెక్షన్స్ ఉంటాయండి మా దగ్గర. ప్రతి ప్యాకింగ్ కోసం మాట్లాడితే ప్యాకింగ్ కోసం మీరు ఇంక చూసుకోనక్కర్లేదు. ప్రతి ప్యాకింగ్ ఉన్నాయి, మా చైన్ బ్యాగ్ ప్యాకింగ్ ఉన్నాయి, కవర్ ప్యాకింగ్ ఉన్నాయి, బాక్స్ ప్యాకింగ్ ఉన్నాయి, అన్నీ ఇంకా ఆర్టికల్స్ ఇంకా మీరు ఇంకా చూసుకోక్కర్లేదు. పదండి ముందుకు మనం వెళ్తూ వెళ్తూ మనం వీడియోస్ మొత్తం మనం కంప్లీట్ కంప్లీట్ చేద్దాం. ప్యాకింగ్స్ మొత్తం నేను చూపిస్తాను, సారీస్ కూడా నేను మీకు చూపిస్తాను. ప్యాకింగ్ అంటూ ఉంటాను కదండి, ప్యాకింగ్ చూడండి ఒకసారి. ఇలాంటి చైన్ బ్యాగ్ ప్యాకింగ్ వస్తాయి. ఇలాంటివి ఇలాంటి ఆర్టికల్స్ ఏంటంటే మన దగ్గర one fifty, two hundred, two fifty నుంచి స్టార్టింగ్ అయిపోతాయి అనమాట. దాంతోపాటు కూడా మీకు క్యాట్లాగ్ కూడా ఇస్తారు, మీకు ఇవి కూడా మరి బ్యాగ్ కూడా ఇస్తారనమాట. ఇందులోకి వచ్చేస్తే ఇలా ప్యాకింగ్ ఉంటాయి అనమాట, కవర్ ప్యాకింగ్ ఉంటాయి ఇందులోని చూడండి. కలర్ సెట్కి వచ్చేస్తే సిక్స్ పీసెస్ కలర్ సెట్ వస్తుంది. క్యాట్లాగ్ వచ్చేస్తే ఇది. మీకు ఏంటంటే ఏం చేయాలంటే ఈ రోజు ఇంట్లో నుంచి బిజినెస్ చేయాలనుకుంటే మాతో కలిసి, మా అజ్మేరా ఫ్యాషన్తో కలిసి ఒక్క పాతిక వేలు మీరు ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సీజన్ టైం ఎలాగో వచ్చేసిందండి. ఎందుకంటే మన వెడ్డింగ్ సీజన్ ఉంది, ముందుకు మన సంక్రాంతి ఉంది కాబట్టి ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు. ఈ కౌంటర్కి వచ్చేస్తే ఈ కౌంటర్లో కూడా మనది సాడీస్ ఉంటాయి, కర్టన్స్ ఉంటాయి, ఏం కావాలన్నా. ఇంకో ప్యాకింగ్ వెరైటీ మీకు చూపించిన ఇంకో ప్యాకింగ్ వెరైటీ అయితే మీరు చూడండి.
ఇలా
అన్న అన్ని వే కలెక్షన్ చూపిస్తాను. మన ఈ సంక్రాంతి స్పెషల్ మన ఇప్పుడు నడిచే కాడ పట్టు చీరలు చూపించాను ఇక్కడ
అన్నీ ఉన్నాయి అన్న, మెల్లమెల్లగా నేను చూపిస్తాను చూడొచ్చు. ఇది వచ్చేసి సిక్స్ పీసెస్ సెట్ వస్తాయి. ఇలా chain bag, chain bag packing అంటారు కదండి, ఇలా చైన్ బ్యాగ్ వస్తుంది. చైన్ బ్యాగ్ లోని ప్యాకింగ్, ఇందులో మీ క్యాటలాగ్ కూడా వస్తాయి. ప్రతి సాడీకి కూడా మీ క్యాటలాగ్ వేరు వేరుగానే వస్తుంది. క్యాటలాగ్ కూడా మీకు వస్తాయి అన్నమాట. ఇంకా మీరు చూసుకోని అక్కర్లేదు అన్నమాట. మొత్తం ఇవన్నీ సారీసే అన్న. మీకు నేను పల్లెటూరులో ఉన్నారు, మీరు బిజినెస్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గర ఐదు వందలు ఆరు వందలు కలిగే చీరలు మీ దగ్గర పోవట్లేదు అంటే ఇలాంటి చీరలన్నీ మీరు పట్టుకెళ్ళాలి. లో రేంజ్ సారీస్ ఇవి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, నూట ముప్పై, నూట ఇరవై అలాంటి చీరలు మీరు పట్టుకెళ్ళి ఏమీ కాపోయినా డబుల్ మార్జిన్ పెట్టుకొని మీరు అమ్ముకోవచ్చు. నిజం చెప్తున్నా, మా దగ్గర ఫ్యాబ్రిక్ క్వాలిటీకి వచ్చేస్తే ఇంక ఏ వన్ అండి, మీరు ఇంకా చూసుకోక్కర్లేదు. ఈజీగా మా వరకు రండి. మీ పల్లెటూరులో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే ఇండియాలో ప్రతి కార్నర్ నుంచి మా దగ్గర వస్తూ ఉంటారు. మీరు రండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న, మీ తెలంగాణలో ఉన్న స్ట్రైట్గా నా దగ్గరకు వచ్చి ఒకసారి ట్రై చేయండి, తీసుకోండి. ఒక్క యాభై వేలు ఖర్చు పెట్టుకొని ఇవన్నీ కలెక్షన్ పట్టుకెళ్ళారంటే మీరు ఇంట్లో కూర్చొని అయినా మీరు ఈజీగా బిజినెస్ చేయొచ్చు.
అని ఇప్పుడు నువ్వు చీరల బిజినెస్ చేయాలంటే ఎవరెవరికి చాలా మంచిది అన్నట్టు.
చీరల బిజినెస్ అంటే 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 మంచి చెడు ఏటన్నా, చీరల బిజినెస్ అంటే బిజినెస్. మీరు మగతను చేయొచ్చు, ఆడ ఆడావిడ చేయొచ్చు, ఎవడైనా చేయొచ్చు. ఇంట్లో కూర్చొని హౌస్ వైఫ్ ఉంటూ ఉంటది, వాళ్ళకి ఏం పని లేదు, ఈజీగానే కూర్చొని ఒక్క రెండు గంటలు మూడు గంటలు ఈ బిజినెస్ మీరు టైం ఇచ్చారంటే ఇరుగు పొరుగు వాళ్ళతోని లేదైనా మీ చుట్టాలకైనా వాళ్ళకి అందరికి మీరు చెప్పి నేను బిజినెస్ స్టార్ట్ చేస్తాను, మీకు సారీస్ కావాలంటే నా దాకా రండి, నేను మీకు మంచి మార్జిన్లో పెట్టేసిస్తానంటే వాళ్ళు మీ దాకా మీ వాళ్ళు మీకు కన్సల్ట్ అవుతుంది. దీనికి ఒక అడ్వర్టైజ్మెంట్ చేయాలి. అడ్వర్టైజ్మెంట్ చేయడం వచ్చిందంటే మీరు బిజినెస్ ఇంకా సెట్ అయ్యి అనమాట. మన దగ్గర చెప్పాను కదన్నా ఇలాంటి బ్యాక్ ప్యాకింగ్ వస్తాయి అనేసి. బ్యాక్ ప్యాకింగ్ వచ్చిన తర్వాత బ్యాక్ ప్యాకింగ్ లోపల ఇలాంటి క్యాటలాగ్స్ కూడా ఉంటాయి. ప్రతి దాంట్లో ఇలాంటి క్యాటలాగ్స్ ఉంటాయి. క్యాటలాగ్స్ ఏంటంటే మీరు ఈజీగా క్యాటలాగ్ చూపించి మీ కస్టమర్కి మీరు పర్చేస్ చేయించవచ్చు. సారీ మీకు ఓపెన్ చేయక్కర్లే. ఇలాంటి క్యాటలాగ్ నేను ఒకసారి నేను మీకు ఓపెన్ చేసి నేను మీకు మొత్తం ఈరోజు చూపిస్తాను ఉండండి. క్యాటలాగ్ అయితే ఎలాగ వస్తుంది, క్యాటలాగ్ చూడొచ్చు. క్యాటలాగ్ ఎలా వస్తుంది, మీకు సారీ మొత్తం ఓపెన్ చేయక్కర్లేదు కవర్ నుంచి. మీ క్యాటలాగ్ అనేది ఇలాగ ఓపెన్ చేశారు అనుకోండి, ఈజీగా మీరు కస్టమర్స్కి ఎలా మీరు సెల్ చేసుకోవచ్చు. ఎన్ని పీస్
అన్న పార్సల్ బుక్ చేసుకున్నా కూడా క్యాటలాగ్ వస్తుంది అందులో.
అన్ని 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 వస్తాయి అన్న, ప్రతి బంచ్లో మీకు వస్తాయి. చూడవచ్చు, ఇందులో ఎన్ని పీసులు three four five six eight pieces ఉన్నాయి. ఎయిట్ పీసెస్ ఉంటే ఎయిట్ పీసెస్ మొత్తం తీసుకోవాలి. మా దగ్గరకు వచ్చే సింగిల్ పీస్ అనేది అవైలబుల్ లేదు, సెట్ టు సెట్టే తీసుకోవాలి. ఇది ఒకటి మీరు ధ్యానంలో పెట్టుకోండి.
అన్న సెట్ సెట్ అంటే ఒక సింగిల్ సెట్ కూడా ఇస్తారా అన్న మీరు?
లేదన్న సింగిల్ సెట్ కాదు, అందుకే చెప్తూ ఉంటాను. ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి మినిమం ఈ సెట్లోని మీకు ఒక పది సెట్లు కావాలని ఉంటే, వెయ్యి సెట్లు కావాలని ఉంటే మినిమం మీ బిల్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అవ్వాలన్నమాట. మా దగ్గరకు వచ్చేసి సింగిల్ సాడీ అనేది అవైలబుల్ లేదు, సెట్ టు సెట్టే మీకు దొరుకుతాయి. ఈ సెట్లో నేను ఎనిమిది ఎనిమిది పీసులు ఉంటే ఈ సెట్లు మొత్తం తీసుకోవాలి. చూడండి, సాడీకి వచ్చేసి పర్టికులర్గా ఇంకో క్యాటలాగ్ ఇచ్చారు. ఇదేనమాట. మార్కెట్లోకి వెళ్తే క్యాటలాగ్స్ ఉంటాయి, అలాగని అనట్లేదు. మీ క్యాటలాగ్ అంటే ఈ క్యాటలాగ్ ఇచ్చేస్తారు మార్కెట్లోని, ఈ సెట్ ఇచ్చేస్తారు. మేము ఏంటంటే అజ్మేరా ఫ్యాషన్ స్పెషాలిటీ ఏంటంటే ప్రతి సాడీలోనూ ఒక్కొక్క క్యాటలాగ్ ఇస్తాం, సపరేట్ సపరేట్. మీకు ఇబ్బంది రాకుండా, కస్టమర్స్కి ఇబ్బంది రాకుండా మీరు ఏంటంటే క్యాటలాగ్ తీసి మీరు ఈజీగా కస్టమర్ ముందు పెట్టి చూపించవచ్చు. సాడీ ఓపెన్ చేయక్కర్లే, మీకే బెనిఫిట్ ఇదనమాట.
మనం సారీస్ గురించి మాట్లాడితే మనదే సారీస్ వెరైటీస్ అనేవి చాలా ఉన్నాయి. సారీస్ వెరైటీస్కి వచ్చే ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి మనదే సారీస్ స్టార్ట్ అవుతాయి. ఫార్టీ ఫైవ్ రూపీస్ సారీస్ ఏంటంటే మన డెకరేషన్ పర్పస్కి యూజ్ అవుతాయి. నైంటీ నైన్ నుంచి particular saree start. Blouse piece కోసం సారీస్కి వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేటు. ఇవనేది మన బెడ్షీట్స్ కూడా ఉన్నాయి అన్న, పిల్లో కవర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మా అజ్మేరా ఫ్యాషన్ అనేది వన్ స్టాప్ డెస్టినేషన్. ఇక్కడ మీకు అన్నీ దొరుకుతాయి అనమాట. Men's wear, kids wear, saris, పట్టు sari, silk sari, embroidery sari మొత్తం అన్నీ అనమాట. బ్యాక్ ప్యాకింగ్ కోసం మాట్లాడితే బ్యాక్ ప్యాకింగ్ వచ్చేసి ఇలా బ్యాక్ ప్యాకింగ్ వస్తాయి. ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ సారీస్ అంటారు చూడండి, ఇవేనమాట. వర్క్ వర్క్ మీ బ్లౌజ్ వస్తుంది, సారీ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది బాక్స్ ప్యాకింగ్ లో ఉంటాయి చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి ఎంత బాగుంది. మొత్తం మీరు ఇవన్నీ పెట్టుకున్నారంటే ఇంకా మీ బిజినెస్ ఇంకా హిట్ అయినండి, ఇంకెవరు ఆపలేరు అనమాట. ఇవన్నీ ఆర్టికల్స్ పెద్ద ఎక్కువేం కావు, పెద్ద పిరివేం కావు. ఇవన్నీ ఆర్టికల్స్ మీకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లో కూడా ఉంటాయి మా దగ్గర. పర్టికులర్ ఏమీ కాకపోయినా వెయ్యి రూపాయలు పన్నెండు వందల వరకు ఈజీగా నమ్ముకో. ఐదు వందల వస్తువు తీసుకెళ్ళి మీరు వెయ్యి రూపాయలకైనా మీరు అమ్ముకోవచ్చు అనమాట. అంత క్వాలిటీ మేము ప్రొవైడ్ చేస్తాం మీకోసం. మా
అన్న నువ్వు అజ్మేరా ఫ్యాషన్లో చాలా వెరైటీస్ చూపిస్తుంటావు, చీరలైనా లెహంగాలైనా గౌన్ కుర్తి ఇవన్నీ సొంతంగా తయారు చేస్తారా అన్న?
మేము సొంతంగా మా ఫ్యాక్టరీ నుంచి తయారు చేసిస్తాం అనమాట. అందుకే ఈ రేట్స్లో మీకు మేము ప్రొవైడ్ చేయగలం. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సారీ అన్న నిజంగా నేను చెప్తున్నాను, మార్కెట్కి మీరు వెళ్ళారంటే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ దొరికే సారీ మా దగ్గరకు వచ్చేసి only and only five hundred అనమాట. మొత్తం మార్కెట్కి నేను సవాల్ విసురుతున్నాను ఈ రోజు, నేను చెప్తున్నాను లైవ్లోని వీడియోలోని. ఐదు వందలకి మీకు మేము ఇచ్చే చీర మీకు మార్కెట్కి వెళ్తే అది సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ కన్నా తక్కువ దొరకదు. దానికన్నా తక్కువ దొరుకుతే అదే క్వాలిటీలోని అదే ఫ్యాబ్రిక్లోని మీరు నా దాకా వచ్చి ఇవ్వండి, నేను సారీ మేము నీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో నేను మీకు ఇచ్చేస్తాను. అంటే ఐదు వందల చీర నూట రెండు యాభైకే నేను మీకు ఇచ్చేస్తాను అనమాట. ఇది నేను ఛాలెంజ్ చేస్తున్నాను మీకు.
అన్న మీరు ఎందుకన్నా బయట మార్కెట్లో డెబ్బై వేలు ఎనభై వేలు లక్ష రూపాయలు మినిమం పర్చేసింగ్ ఉంటుంది ఫ్యాక్టరీ వాళ్ళ దగ్గర, మరి మీ దగ్గర ఎందుకు అంత తక్కువ ఇరవై ఐదు వేలకు బిజినెస్ చాలు చేయాలి?
మేము ట్వంటీ ఫైవ్ థౌసండ్కి ఇస్తామంటే ఎందుకంటే మా అజ్మేరా ఫ్యాషన్ అనేది మా అజయ్ సార్ ఉమెన్స్ ఎంపవర్మెంట్ అనేసి ఒకటి ప్లాట్ఫామ్ ఇచ్చారు, మీకు దారి చూపించారు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇన్వెస్ట్ చేసుకొని మీరు చేశారంటే ఇండియాలో ఉన్న పేదవాళ్ళు ఉంటారన్న వాళ్ళు, ఎందుకంటే లక్ష రూపాయలు కోట్లు పెట్టుకొని వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయలేరు, మందాకంటే అవ్వదన్నమాట అవనేది. అందుకే మేము ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి మేము బిజినెస్ చేయడానికి మేము ఇస్తూ ఉంటాం అన్న. ఒకసారి ఇవన్నీ చూపించండి మా వాళ్ళకి అందరికి, మా వ్యూవర్స్కి. చూడొచ్చు గొడవలో ఇలాగ అన్న కౌంట్ చేస్తూ ఉంటాడు. ఇవన్నీ పార్సల్ ఇప్పుడు ప్యాకింగ్ అవుతాయి చూడండి, కౌంటింగ్ కూడా చేస్తున్నాడు అన్న. అందుకే చెప్తూ ఉంటాం ప్రతి సెట్లోని మీకేం మిస్టేక్ రాదు. ఇందులో మీకు ఫైవ్ పీసెస్ ఉంటాయి, ఫైవ్ పీస్ మొత్తం ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీకు డీటెయిల్స్ కూడా ఇస్తారు చూడండి అన్న. ఒకసారి జూమ్ చేయి అన్న. ఒకసారి బార్కోడ్లో చూస్తే ఫైవ్ పీసెస్ ఉన్నాయి ఇక్కడ చూడండి, ఐదు పీసులు ఉన్నాయి. ఐదు పీసులు మొత్తం మీకు తీసుకోవాలి. మళ్ళీ అతను కౌంట్ చేస్తాడు. ఇక్కడికి చూడండి మా ఫ్యాక్టరీ నుంచి మాల్ వచ్చింది, అక్కడి నుంచి అన్న ఒకసారి జూమ్ చేసి చూపి, మా ఫ్యాక్టరీ నుంచి మాల్ వచ్చింది అన్న ఇక్కడ కౌంట్ చేస్తున్నాడు, ఇక్కడ వేస్తాడు. ఇక్కడికి వెళ్ళి ఇది వచ్చేసిన తర్వాత ఇది ప్యాకింగ్ అవుతుంది, ప్యాకింగ్ కిందకి వెళ్తుంది. కిందకి వెళ్ళి శాంపుల్ పీసెస్ నేను మీకు వీడియోస్లో నేను చూపిస్తాను. నేను డైరెక్ట్గా ఈరోజు ఏంటంటే స్ట్రైట్గా నేను మీకు ఈరోజు గోడౌన్ నుంచే తీసుకొచ్చాను. ఇంకొద్దిగా ముందుకు రా అన్న నాతోని ఇంకో ఇంకొన్ని కలెక్షన్ చూపిద్దాం. చూడవచ్చు ఇలాంటి బ్యాక్ ప్యాకింగ్స్ మీకు ఆల్రెడీ చూపించాను. ఇవేంటంటే ఎంబ్రాయిడరీ అంటూ ఉంటాను చూడండి వర్క్ సారీస్లో అన్న, జూమ్ చేసి చూపించాను మొత్తం చూడండి. ఇవన్నీ వర్క్ సారీస్. ఓపెన్ అయితే నేను చేయలేను, అందుకే ఓపెన్ చేయలేకపోతున్నాను. వర్క్ సారీస్లోని ఐటమ్స్ ఇవి.
అన్న అజ్మేరా ఫ్యాషన్ అనేది ఇండియాలో నెంబర్ వన్ కంపెనీ కదా, ఇక్కడ పర్చేజ్ చేయాలంటే అపాయింట్మెంట్ తీసుకొని రావాలా లేకపోతే జిఎస్టీ కూడా అవసరం ఉంటుందా
లేదన్నా ఏ అపాయింట్మెంట్ అక్కర్లేదు, అపాయింట్మెంట్ అనేది లేదు. మా అజ్మేరా ఫ్యాషన్కి మీరు ఇరవై వేలు పర్చేస్ చేసినా, లక్ష రూపాయలు పర్చేస్ చేసినా, పది లక్షలు పర్చేస్ చేసినా అందరికీ ఏం పార్షియాలిటీ ఉండదు, అందరికీ ఒకేలా చూస్తూ ఉంటాం. ఇలాగని కాదు మీరు యాభై వేలు తెచ్చారంటే మీకు యాభై వేలలా చూస్తాం, అతను పది లక్షలు తెచ్చారంటే పది లక్షల వాళ్ళకి వాళ్ళకి మేము ఫెసిలిటీ ఇస్తాం. ఇవన్నీ అబద్ధం అన్న. మీరు ఎలాగొచ్చినా సరే ఒక్క ఫిఫ్టీ థౌసండ్ పట్టుకురండి, ఒకసారి టెస్ట్ చేయండి. మీరు ప్రతి దగ్గరికి వెళ్ళి ఉంటారు, హైదరాబాద్లో మదీనాకి వెళ్ళి ఉంటారు, సూరత్లోని నానా కంపెనీకి వెళ్ళి ఉంటారు అనమాట. ఎక్స్వైజెడ్ లాస్ట్ ఆప్షన్ మీరు అజ్మేరా ఫ్యాషన్ అయితే ఒక్కసారి వచ్చి మా దగ్గర ఒకసారి పర్చేస్ చేయండి, మీకే మా క్వాలిటీ మా రేట్స్ మీకే అర్థం అవుతాయి అనమాట. మన దగ్గర ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, ముందు మన సంక్రాంతిగా ఇలాంటి గౌన్స్ హ్యాండ్ వర్క్ గౌన్స్ తీసుకెళ్తే చూడండి ఒకసారి కలర్ చార్ట్ చూడండి, ఫోర్ కలర్స్ వస్తాయి, ఫోర్ మొత్తం పెస్టల్ చార్ట్లోని కలర్స్ అనమాట. చూడండి ఒకసారి హ్యాండ్ వర్క్లో ఎంత బాగున్నాయి అంటే ఇవన్నీ పర్టికులర్ అంటే ఈజీగా మీరు ఇంకా డబల్ మార్జిన్ పెట్టుకొని అయినా మీరు ఈజీగా సేల్ చేయొచ్చు. కొద్దిగా ముందుకు రా అన్న మా గోడౌన్ మొత్తం ఈరోజు చూపేద్దాం. ఇవి వచ్చేసి మన దగ్గర సూట్స్ కూడా ఉంటాయండి. ఇవన్నీ సూట్స్ అనమాట. సూట్ మటీరియల్కి వస్తాయి, డ్రెస్ మటీరియల్స్ ఎంత హెవీగా ఉందంటే ఇంక చెప్పనక్కర్లే, మొత్తం హ్యాండ్ వర్క్ లోనమాట, మొత్తం బీడ్స్ ఐటమ్ అనమాట. ఇవన్నీ ఆర్టికల్స్ మీరు ఒకసారి చూపించి అన్న ఒకసారి మొత్తం అన్ని అనమాట. నేను స్ట్రైట్ గా ఈరోజు మీకు గోడౌన్ నేను తీసుకొచ్చానండి. లెహంగాస్ కోసం మాట్లాడితే మన దగ్గరికి వచ్చేసి సిక్స్ ఎయిటీ రూపీస్ నుంచి లెహంగాస్ మేము స్టార్ట్ చేస్తాం అనమాట. బ్రైడల్కి వచ్చేస్తే only and only twelve hundred rupees, అంటే సిక్స్ ఆరు వందల ఎనభై రూపాయలకి మీకు సైడల్ లెహంగా దొరుకుతుంది. పన్నెండు వందలకి మొత్తం బ్రైడల్ లెహంగా బ్రైడల్ సెట్ మొత్తం మీకు దొరుకుతుంది అనమాట. ఇంకా వచ్చేస్తే మన దగ్గర కుర్తీస్కి వచ్చేస్తే కుర్తీస్ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కుర్తీస్ వస్తాయి. కుర్తీస్కి వచ్చేసి మన దగ్గర only and only seventy eight rupees ని స్టార్టింగ్ రేట్ అనమాట.
అన్న? మన పేదవాళ్ళు ఉంటారు కదా, పల్లెటూర్లు ఉన్న వాళ్ళు, వాళ్ళ కోసం తక్కువ ధరలు ఏమైనా చీరలు ఏమైనా ఉంటే చూపించండి అందులో కూడా.
అన్నీ ఉన్నాయన్న మా దగ్గర. తక్కువ ధరలో చీరలు కావాలి మీకు పేదవాళ్ళకి, ఒక్కసారి నా ముందుకు రండి అన్న. తక్కువ ధరలో మీకు చీరలు చీరలు కావాలంటే మన దగ్గర అలాగే ఫార్టీ ఫైవ్ రూపీస్ని స్టార్టింగ్ రేట్ కదా. ఇది వచ్చేసి మన దగ్గర ఈ సారీస్ వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ని ప్రింటెడ్ సారీ స్టార్టింగ్ రేట్.
అన్న మార్కెట్లో అందరూ ఇదే రేట్ అంటారు, కానీ నిజంగా ఈ రేటుకి పంపారన్న ఇవన్నీ.
నైన్ అన్నా నిజం చెప్పనా అన్న, మీ మార్కెట్లో ఎంత ఫ్రాడ్ అవుతూ ఉంటుంది ఇంకేం చెప్పాలి. మీకు ఒక ఐటమ్ చూపిస్తారు, ఇంకో ఐటమ్ పెడతారు. మేము ఏంటంటే అజ్మేరా ఫ్యాషన్ నైంటీ నైన్ రూపీస్కే మీకు మేము సారీస్ ఇస్తున్నాం. Ninety nine rupees starting rate. Blouse పీస్తో పాటు మీకు కావాలంటే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. నైంటీ నైన్కి మీకు బ్లౌజ్ పీస్ రాదు. బ్లౌజ్ పీస్ మీకు కావాలంటే సారీతో పాటు అది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి మీకు బ్లౌజ్ పీస్తో పాటు వస్తుంది. అది
అన్న కొన్ని వీడియోస్ ఉంటాయి అన్న ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో, ఇది పది రూపాయలు ఇది ముప్పై రూపాయలు అని చూపిస్తూ ఉంటారు. అక్కడ పోయినంత వాళ్ళు ఇదంతా కాదు, ఇదంతా మార్కెటింగ్ కోసం చేసి మీరు కూడా అలానే చెప్తారా అన్న? మీరు కూడా
బాగా చెప్పావన్నా, బాగా అడిగావు నువ్వు క్వశ్చన్. పది రూపాయలకి ఇరవై రూపాయలకి అనేది సారీ అనేది రాదు. లాజిక్ యూస్ చేయండి, ఖర్చీఫ్ కూడా రాదనమాట ఈ రోజుల్లో. అందుకే నేను చెప్తూ ఉంటాను, స్ట్రైట్గా ఒక దగ్గరికి వెళ్ళండి. మా దగ్గర అని కాదు, మీరు ఇండియాలోని ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ కంపెనీకి వెళ్ళినా సరే ఒక్కసారి వాళ్ళ హిస్టరీ చూడండి, యూట్యూబ్లో వీడియోస్ చూడండి, ఒకసారి ఇరుగు పొరుగు వాళ్ళు చూడండి. బెస్ట్ ఐటమ్ ఏంటంటే బెస్ట్ నేను ఒక ఆప్షన్ ఇస్తాను మీకు. మీ ఏరియాలోని మా ఫ్రాంచైజీ వెళ్ళి ఉంటుంది అజ్మేరా ట్రెండ్స్ పేరు మీద.
దానికి వెళ్ళండి, ఒకసారి మా మటీరియల్ చూడండి, మా కాస్ట్ చూడండి. అజ్మేరా ఫ్యాషన్ అనేది అజ్మేరా ట్రెండ్స్ రెండు అనేది ఒకటే అనమాట. మీరు అక్కడికి వెళ్ళి మా క్వాలిటీ చూడండి, అక్కడ నచ్చిన తర్వాత స్ట్రైట్గా మా దగ్గరకు వచ్చేయండి.
అన్న అక్కడ హోల్సేల్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అక్కడ?
లేదు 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 అక్కడ మేము సింగిల్ పీస్ ఇస్తాం అనమాట. సింగిల్ పీస్ కొంచెం ఫోన్ చేస్తూ ఉంటారు కదా, మమ్మల్ని ఫోన్ చేయండి. స్ట్రైట్గా మీ సిటీలో ఉన్న మా అజ్మేరా ట్రెండ్స్ ఫ్రాంచైజీకి మీరు ఈజీగా మీరు విజిట్ అవ్వండి అనమాట.
అన్న అజ్మీర్ ట్రెండ్స్ అనేది ఇండియాలో చాలా అవుట్లెట్స్ ఉన్నాయి. మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ చాలా ఒక యాభై దాకా మన అక్కడనే ఓపెన్ అయినాయి. అక్కడి నుంచి
యాభై కాదన్నా, మన దగ్గర వచ్చేసి త్రీ హండ్రెడ్ ప్లస్ ఓపెన్ అయినాయి ఇండియాలోని.
అక్కడి నుంచి కూడా సింగిల్ సింగిల్ పీస్ తీసుకొని బిజినెస్ చాలు చేయొచ్చా అన్న?
లేదు లేదన్న, అది పెట్టుకుంటే మీకే లాస్ అనమాట. మీరు హోల్సేల్లో మీకు కావాలంటే స్ట్రైట్ బిజినెస్ చేయాలంటే అజ్మేరా ఫ్యాషన్కి, అది కూడా సూరత్లోకి రావాలి. మీరు సింగిల్ పీస్ కావాలంటే అజ్మేరా ట్రెండ్స్కి వెళ్ళండి, అక్కడ మా క్వాలిటీ క్వాలిటీ అవన్నీ చూసుకొని మీ డౌట్స్ అనేవి ఉంటాయి కదా, మీకు ట్రస్ట్ అనేది ఆ ట్రస్ట్ మొత్తం పోతుంది, బ్యాడ్ ట్రస్ట్ అనేసి ఉంటుంది, అది మొత్తం పోతుంది. స్ట్రైట్గా మా దగ్గర మీరు వచ్చేయండి, వచ్చి ఎక్కడి నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఒక లక్ష రూపాయలు తెచ్చినారంటే మొత్తం అన్ని ఐటమ్స్ మీకు ప్యాకేజ్ చేసి మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. ఓకే, అయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో నేను మీ ముందు కలుస్తాను. అంతవరకు బాయ్.